నిర్భర్ భారత్ అని పేరులోనే పెన్నిది అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ 10 సంవత్సరాల కాలంలో తీసుకున్నటువంటి నినాదం, చేసినటువంటి ఒక జయకేతనం ఇది. ఆత్మ నిర్భర భారత్, వికసిత భారత్, Stand up India, startup India, make in India, made in India అంటే ఇలాంటి పదజాలంతో, ఇలాంటి పథకాలతోటి భారత జాతిని ప్రేరేపించి దేశాన్ని శక్తివంతం చేయడంలో మరి మనం సాధించాం. ఇవాళ ప్రపంచంలో ఆర్థిక స్థాయిలో నాలుగో దేశంగా, సైనిక శక్తిలో నాలుగో దేశంగా ఇవాళ ప్రపంచంలో మనం ఎదగటం జరిగింది. ఇంతకు పూర్వం 10 సంవత్సరాల క్రితం అగ్రదేశం అంటే ఒక అమెరికా, రష్యా, చైనా ఇలాంటి దేశాలే ఉండేవి. అభివృద్ధి చెందిన దేశం అంటే జపాన్, జర్మనీ అవి మాత్రమే ఉండేవి. మన భారతదేశం ఎక్కడో ఉండేది. కానీ ఇవాళ ప్రపంచాన్ని శాసించేటువంటి విధంగా, ప్రపంచానికి మార్గదర్శనం వహించే విధంగా భారతదేశాన్ని నిర్మాణం చేసినటువంటి ఘనత మరి ఇవాళ ఎన్డీఏ ఆధ్వర్యంలో, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారు సాధించారని చెప్పడంలో మేమందరం కూడా గర్విస్తా ఉన్నాం. ఈ రోజున యావత్ భారతదేశం కూడా శక్తివంతంగా ఎదగాలని, స్వయం సమృద్ధిని సాధించాలని, తద్వారా భారతదేశ పునర్నిర్మాణం జరగాలని నరేంద్ర మోడీ కలలుగన్నారు. ఆ కలలను సాకారం చేసే విధంగా పరిపాలన జరుగుతూ ఉంది. ఒక భారతదేశం శక్తివంతంగా కావాలంటే అది ఆంధ్రప్రదేశ్ కూడా శక్తివంతంగా కావాలి. ఆంధ్రప్రదేశ్ శక్తివంతంగా కావాలంటే మన రాజానగరం, కోరుకొండ, సీతానగరం, ఈ గోకవరం ఈ ప్రాంతాలు కూడా శక్తివంతం కావాలి, అభివృద్ధి కావాలి. ఈ రకంగా గ్రామ గ్రామాన్ని కూడా అభివృద్ధి సాధించినప్పుడే మన భారతదేశం శక్తివంతమైందని మనం విశ్వసించేటువంటి పరిస్థితికి మనం చేరుకుంటాం. ఆ రకంగా కార్యకర్తలు ఈ యొక్క ప్రధానమంత్రి కానీ మన కేంద్ర ప్రభుత్వం కానీ ఏ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు ఈ దేశంలో చేపట్టారో, చేస్తా ఉన్నారో అవి ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా మనందరం కూడా సమయం ఇచ్చి పనిచేయాలని, ప్రజల్లోకి దీన్ని తీసుకెళ్లాలని, ప్రజాభిమానాన్ని సాధించాలని, ప్రజల్ని కూడా ఈ విధంగా స్వయం సమృద్ధి సాధించేదానికి, స్వయం ఉపాధి సాధించేదానికి ప్రేరేపించాలనే ఒక కార్యం ద్వారా మరి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మేమందరం కూడా మరి ముందుంటామని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.